Hi my dear friends, అందరికి తెలిసిన విషయమే, ఇప్పుడు Zbazaar యాప్ అనేది మనకు Zedpay అనేది కొత్తగా Zbazaarగా మనకు వస్తుంది. దీంట్లో మనకు తెలిసినటువంటి విషయం మనీ ప్లాన్ ఇన్కమ్ కూడా ఇందులోనే ఉంది. సో ఇక్కడ మనం ప్లే స్టోర్లో Zbazaar అనే విధంగా టైప్ చేయగానే ఇక్కడ మనకు పాత Zedpay app అనేది చూపిస్తుంది. అయితే దీన్ని కాకుండా ఫ్రెండ్స్ మనం కిందికి స్క్రోల్ చేయాలి. కిందికి స్క్రోల్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మోర్ రిజల్ట్స్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీకు Zbazaar shop earn and smile అని ఉంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి దీన్ని ఇన్స్టాల్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఇన్స్టాల్ అయితే జరుగుతుంది, మీరు చూడండి. ఈ Zbazaar app అనేది ఇన్స్టాల్ అయితే అయింది ఫ్రెండ్స్. మీరు దీన్ని ఓపెన్ చేయగానే మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యూజర్ ఐడి దగ్గర యూజర్ ఐడి, మొబైల్ నెంబర్ దగ్గర పాస్వర్డ్ దగ్గర పాస్వర్డ్ ఇచ్చేసి మీరు యాప్లో లాగిన్ అయితే కావచ్చు. సో మనకి ఈ విధంగా యాప్ అయితే ఓపెన్ అయిపోయింది ఫ్రెండ్స్. మనందరికీ తెలుసు Zedpay app కొత్తగా Zbazaar అనే పేరుతో వచ్చింది. అందరు కూడా ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది మనకు చాలా రకాలుగా యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, దీని ఇంటర్ఫేస్ అనేది చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మన ID number and as well as bonus wallet ఎంత ఉందని చూపిస్తుంది. మళ్ళీ యాడ్ ఫండ్ చేసుకోవడం కావచ్చు. సో ఇక్కడ చూసుకుంటే టుడే ఇన్కమ్, అదేవిధంగా టోటల్ ఇన్కమ్, కమిషన్ వ్యాలెట్లో ఎంత ఉంది, so emergency fund, Zedmoney, e book, Zoom meeting. So ఇక్కడ ఇన్వైట్ అండ్ రిఫర్ చాలా బాగుంది. ఇక్కడ my business మీద క్లిక్ చేస్తే మీకైతే టోటల్ ఇక్కడ కనబడుతుంది మన ఐడి, దాంతోపాటు సూపర్ ప్రైమ్ సిల్వర్ ర్యాంక్లో ఉన్నా నేను. So today paid team, free team అని కూడా ఇక్కడ మనకు చూపిస్తుంది. నా ఇక్కడ my team మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఏ లెవెల్లో ఎంతమంది ఉన్నారు అనేది క్లియర్గా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా చూసుకున్నట్టయితే మీకు విత్డ్రాల్ అండ్ ట్రాన్స్ఫర్ మనీ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ట్రాన్స్ఫర్ మనీ, కమిషన్ వ్యాలెట్ అనేది మనకు తెలిసిపోతుంది. ఇక్కడ మీరు కమిషన్ వ్యాలెట్ అంటే కమిషన్ వ్యాలెట్, ట్రాన్స్ఫర్ మనీ అనుకుంటే ట్రాన్స్ఫర్ మెంబర్ వ్యాలెట్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. Select payment method, bank transfer or fund wallet. So ఇక్కడ మనకు ఈజీగా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నో షాప్. సో Zbazaarలో మనం Zbazaar యొక్క షాప్ కూడా చేయొచ్చు. ఈ బుక్ కానీ జెడ్ బుక్ బజార్ ప్రైమ్ కావచ్చు, ఈ బుక్స్ కూడా మనం పెట్టుకోవచ్చు. Classic red T shirt 499 rupees మనకి వస్తుంది. 199కి క్యాపు, 499కి yellow colour T shirt. And Zbazaar keychain కూడా 49 రూపీస్కి వస్తుంది ఫ్రెండ్స్. చాలామందికి ఒక క్వశ్చన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, అదేంటంటే ఇప్పుడు పాత Zedpay app ఉంది అండ్ ఇప్పుడు Zbazaar ఉంది. సో మరి ఈ రెండింటి వల్ల యూజ్ ఏందని అడుగుతున్నారు. క్లియర్ చెప్తాను ఫ్రెండ్స్. Zbazaar అనేది ఇప్పుడు మనకు న్యూ లాంచ్ అయ్యే Zedmoney కోసం యూజ్ అవుతుంది. సో దానికోసం మనము ఈ Zbazaar అనేది యూజ్ చేస్తాం. అండ్ దాంతోపాటు షాపింగ్ కూడా దాంట్లోనే జెడ్ బజార్లోనే చేసుకుంటాం ఫ్రెండ్స్. అయితే ప్రజెంట్ మరి ఈ Zedpay మరి దేనికంటే ఓల్డ్ లాగే మనం రీఛార్జెస్ ఏం చేసుకోవాలన్నా జెడ్పేలో చేసుకోవాలి. అదే షాపింగ్ కానీ జెడ్ మనీకి సంబంధించిన ఆల్ మ్యాటర్స్ అనేది మనం జెడ్ మనీలో చేసుకుంటాం. సో దీంట్లో వల్ల ఎలాంటి కన్ఫ్యూజన్ అది ఫ్రెండ్స్. రెండు యాప్స్ ఖచ్చితంగా మీ యాప్ ఫోన్లో ఉంచుకోండి, ఎందుకంటే ఇది Zedpay, అది Zbazaar. సో మన ఒక యాప్ అనేది రెండు యాప్స్గా స్ప్లిట్ అయింది. సో కాబట్టి మీరు దాన్ని గమనించాలి. దీనికోసం దాన్ని, దానికోసం దీన్ని డిలీట్ అనేది మాత్రం చేయకండి, చూసుకోండి friends. Follow my YouTube channel for all Zedpay updates. Thank you friends, thank you for watching my videos.